ప్రేమిస్తే అంతే, ఆకాశంలో తేలిపోయేలా మారిపోయే మనసులు, మనుషులు. ఇదే కాన్సెప్ట్తో కదిలించడానికి అర డజన్ పైనే సినిమాలు క్యూ కొడుతున్నాయి. ప్రేమించడం ఎలా, ప్రేమలో ఎన్ని రంగులుంటాయో చూపించడానికి జోనర్కో మూవీలో చిత్ర విచిత్రమైన ప్రేమ కథలు సిద్ధమవుతున్నాయి.
నితిన్, కీర్తి సురేష్ కాంబినేషన్లో రిలీజ్కు రెడీ అవుతున్న మూవీ రంగ్ they. Venky Atluri డైరెక్షన్లో సందడికి సిద్ధమవుతున్న ఈ సినిమాలో హీరోయిన్ ప్రేమిస్తే హీరో రిజెక్ట్ చేస్తాడట. విలనే ఇద్దరు ప్రేమికుల్ని కలుపుతాడట. ఇదే 2021కి అసలైన ప్రేమ కథా విచిత్రం అంటున్నారు. 2021లో అన్నీ ప్రేమ కథా చిత్రాలే అనుకునేలోపే అవన్నీ ప్రేమ కథా విచిత్రాలంటూ గుసగుస పెరిగింది. ఊహించని కథలతో కదిలించేందుకు లవ్ స్టోరీస్ రెడీ అవుతున్నాయి. నాగశౌర్య కూడా చలో తర్వాత మాస్ ఇమేజ్ కోసం ప్రయోగాలు చేసి చేతులు కాల్చుకున్నాడు. ఇప్పుడు మళ్లీ పాత రూట్లో సరికొత్త ప్రేమ కథ వినిపించబోతున్నాడు. రీతూవర్మతో నాగశౌర్య చేస్తున్న వరుడు కావలెను మూవీలో హీరో పెళ్లి చేసుకోబోతుంటే తనకు ప్రపోజ్ చేసే హీరోయిన్ కాన్సెప్ట్తో ఈ సినిమా ట్విస్ట్ ఇవ్వబోతుందట. ఇక నేచురల్ స్టార్ నానితో మలయాళ హీరోయిన్ నజ్రియా చేయబోతున్న మూవీ చిత్రం భళారే విచిత్రమట. అమ్మాయి వేషంలో ఉండే హీరో వెళ్లి హీరోయిన్ని ప్రేమలో పడేయటమే కాన్సెప్టట. రెమో లాంటి మూవీల్లో ఇలాంటి ప్రయత్నం జరిగినా ఇందులో అంతకు మించి ట్విస్టులు ఉండబోతున్నాయని తెలుస్తోంది. హీరో కంటే హీరోయిన్ వయసులో ఎక్కువైనా ప్రేమలో పడటం అన్న కథ కొత్తేం కాదు. ఏ మాయ చేశావే లాంటి సినిమాల్లో ఈ కాన్సెప్టును ఆల్రెడీ టచ్ చేశారు. అయితే తెలుగు మూవీకి తమిళ టైటిల్ పెట్టిన కాదల్ టీం ఇందులో ప్రేమించిన అమ్మాయే విలన్గా మారితే అన్న నెగటివ్ షేడ్స్ ఉంటాయట. టాలీవుడ్లో 2021 అంతా చిత్ర విచిత్రమైన ప్రేమ కథలతో నిండిపోయేలా ఉంది. మెగాస్టార్ మేనల్లుడు వైష్ణవ్ తేజ్, కృతి శెట్టి కాంబినేషన్లో తెరకెక్కిన ఉప్పెనలో క్లైమాక్సే భారీ షాక్ ఇవ్వబోతుందట. విలన్ ప్రేమలో పడే హీరోయిన్ ఒకప్పటి వసంత కోకిల కాన్సెప్ట్ని పోలి ఉంటుందట. గతం మరిచిపోయే హీరోయిన్ పాత్రే సినిమాకు ఊహించని మలుపుగా మారుతుందట. ఇలా అన్ని చిత్ర విచిత్రమైన కథలంటూ కొత్త సినిమాల మీద గుసగుసలు పెరిగాయి.